హాయ్ అండి, welcome back to our channel. ఎప్పుడూ చేసుకునే టమాటా పచ్చిమిర్చి పచ్చడి కాకోకుండా ఇలా పండుమిర్చి వేసి పచ్చడి చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. చూడండి, మనం కూరగాయలు తీసుకొచ్చినప్పుడు పచ్చిమిర్చి ఎక్కువ తీసుకొస్తాం కదండి. అలా పచ్చిమిర్చి పండినవి ఉంటవి. ఆ పండినవి వేస్ట్ చేయకోకుండా ఇలా పచ్చడి చేయండి. పండుమిర్చి, టమాటాలు, జీలకర్ర, చింతపండు, అలానే వెల్లుల్లి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పండుమిర్చిని ఇలా మధ్యలో కట్ చేసుకుని వేసుకోవాలండి. మధ్యలో కట్ చేసుకుని వేయించడం వల్ల చిటపట అనుకోకుండా వేగుతాయి. మరీ బాగా వేయించాల్సిన అవసరం లేదండి, కొంచెం దూరగానే వేయించుకోవాలి. చూడండి, ఇలా వేగిన తర్వాత సపరేట్ చేసుకుని ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకుని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. అలానే పులుపుకు సరిపడినంత చింతపండు వేసుకుని మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలండి. టమాటాలు ఉడికించేటప్పుడు ఎప్పుడైనా సరే కల్లుప్పు వేసి ఉడికించండి, చాలా తొందరగా ఉడుకుతాయి. ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, మూత తీసి చూస్తే టమాటాలు చాలా మెత్తగా ఉడికాయి కదండి. కల్లుప్పు వేయడం వల్ల టమాటాలు తొందరగా ఉడుకుతాయి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుని టమాటాలని చల్లారనివ్వాలి. అలానే మిక్సీ జార్లోనికి వేయించి పెట్టుకున్న పండుమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి వేసి గ్రైండ్ చేసుకోవాలండి. మరీ మెత్తగా కాదండి, చూడండి ఇలా బరకగానే గ్రైండ్ చేసుకోవాలి. వెల్లుల్లి ఇలా కొంచెం ఎక్కువగానే వేసుకుంటే పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాంట్లోనే టమాటా ముక్కలను కూడా వేసుకుని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగానే గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవడం వల్ల పచ్చడి టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, రోట్లో చేసినట్లనే ఉంటుంది. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. అలానే పోపు దినుసులు 2 ఎండుమిర్చి, 4 వెల్లుల్లి, కొంచెం పసుపు, కొంచెం కరివేపాకు కూడా వేసుకుని గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడి కూడా వేసుకుని ఆయిల్ అనేది పచ్చడికి పట్టేలాగా కలుపుకోవాలండి. ఒక నిమిషం పాటు ఇలా కలుపుకుని గ్యాస్ ఆఫ్ చేసుకుంటే చూడండి, సింపుల్ ప్రాసెస్లో సూపర్ టేస్టీగా ఉండి పండుమిర్చి టమాటా పచ్చడి రెడీ అయిందండి. ఈ పచ్చడి వేడివేడి అన్నంలోనికి నెయ్యి వేసుకుని తింటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.